Hi hello, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం టిఫిన్లోకి అలాగే అన్నంలోకి ఉపయోగపడే పుట్నాల పొడి ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా గుండు పుట్నాలు లేదా పప్పు పుట్నాలు ఏదైనా సరే ఒక కప్పు వరకు తీసుకొని వీటిని ముందుగా స్మూత్ పౌడర్లా మిక్సీ చేసి పెట్టుకోండి. పుట్నాలు వేపవలసిన అవసరం అయితే లేదండి, డైరెక్ట్గా మిక్సీ చేసి పట్టేయవచ్చు. ఇలా మిక్సీ పట్టిన తర్వాత దీన్ని అయితే పక్కన పెట్టుకోండి. దీనికి పోపు కోసం కొద్దిగా నూనె వేసిన తర్వాత అందులో కొంచెం జీలకర్ర, అలాగే ఆవాలు, కొద్దిగా మినపప్పు కూడా వేసి పప్పు కలర్ మారే వరకు వేపండి. తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసి మంచి కలర్ మారే వరకు కలుపుకోండి. ఇలా పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత కొన్ని ఎండుమిరపకాయలు చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం పసుపు కూడా వేసి కలపాలి. పోపు మంచిగా వేగిన తర్వాత అందులోనే కొంచెం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి కలుపుకోండి. అలాగే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి కలపండి. ఇలా కలిపిన తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. సో ఇప్పుడు ఈ మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా చేతితో స్మాష్ చేస్తూ ముందుగా మనం మిక్సీ చేసి పట్టుకున్న పుట్నాల పొడిని ఇందులో వేసి మంచిగా పోపులో కలిసేలా మిక్స్ చేసుకోండి. అంతే, టిఫిన్లోకి అలాగే అన్నంలోకి ఎంతో రుచికరమైన పుట్నాల పొడి రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.